ప్రజల ఇబ్బందులను గుర్తించి రేషన్ షాపుల ద్వారా నిత్యావసరాల పంపిణీకి శ్రీకారం చుట్టామని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా ఉండ్రాజవరం మండలం సత్యవాడలో మంత్రి రేషన్ షాపులను పునః ప్రారంభించారు. అనంతరం స్వయంగా లబ్ధిదారులకు రేషన్ సరుకుల పంపిణీ చేశారు. ప్రజలకు నిత్యావసరాలు నిరాటంకంగా అందించాలనే లక్ష్యంగా పనిచేస్తున్నామని తెలిపారు. ప్రతి నెల ఒకటవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు అందుబాటులో రేషన్ షాపులు ఉంటాయని చెప్పారు. దివ్యాంగులు, అరవై ఐదు ఏళ్లు పైబడిన వృద్ధులకు ఇంటి వద్దనే రేషన్ సరుకులు డెలివరీ జరుగుతుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యుడు, రాష్ట్ర skill development chairman Burugupalli Sesharao, joint collector S Chinnaramudu, R D O Rani Susmitha, పౌర సరఫరా అధికారి ఎంఆర్ఆర్ ప్రేమ్ కుమార్, పౌర సరఫరాల అధికారులు పాల్గొన్నారు.
ఏవైతే ఉన్నాయో వీటిని దృష్టిలో పెట్టుకుని నెక్స్ట్ క్రాప్ వచ్చేటప్పటికి తప్పనిసరిగా ఈ ఇబ్బందులు లేకుండా చూసే బాధ్యతని మేము తీసుకుంటాం అనేటువంటి మాటను కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీ దీని మీద ఎంతో చాలా ప్రయత్నం చేసి ప్రతి క్యాబినెట్ మీటింగ్ లో కూడా దీని మీద మాట్లాడడం, శేషారావు గారు కూడా ముఖ్యమంత్రి గారితో వారితో మాట్లాడడం, ఇవన్నీ నిరంతరం చేస్తున్నప్పటికీ కూడా మీ అందరికీ కూడా మీరు అర్థం చేసుకుంటారని ఒక మాట చెప్తా ఉన్నాను. ప్రభుత్వానికి మీకు డబ్బు ఇవ్వకూడదు అనేటువంటి ఆలోచన ఉండదు. ఎందువలనంటే మిమ్మల్ని అందరినీ సాటిస్ఫై చేస్తేనే ప్రభుత్వం పది కాలాలు నిలబడుతుంది అనేటువంటి నమ్మకం ముఖ్యమంత్రి గారికి కానీ ఉప ముఖ్యమంత్రి గారికి కానీ ఉంది. కాకపోతే మీకు తెలియదు కాదు, ఐదు సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో అస్తవ్యస్త పరిపాలన ద్వారా ఖజానాన్ని ఖాళీ చేసేసి చిల్లి గవ్వ లేని పరిస్థితుల్లో ఈ ఖజానాన్ని మనకు అప్పచెప్పినటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తున్నాం. అందుకే వచ్చిన వెంటనే పదహారు వందల కోట్ల రూపాయలు మీకు ఇవ్వాల్సిన బకాయిలు ఉంటే వాటన్నింటినీ కూడా తీర్చినటువంటి ప్రభుత్వం ఇది. అంతేకాదు, మీరు ఆ రోజుల్లో రైతు భరోసా కేంద్రాలను పెట్టారు వాళ్ళు. రైతు భరోసా కేంద్రాల్లో ధాన్యం మనం ఇస్తే వారు రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు, సంవత్సరాలు కూడా ఇవ్వనటువంటి పరిస్థితిని మనం చూసాం. అటువంటి పరిస్థితి రాకూడదనే ఇవాళ మీ అందరికీ తెలుసు. ఇప్పుడేదో కొంత ఇబ్బంది జరిగింది కానీ తొలుత కొన్నటువంటి ప్రతి బియ్యపు గింజకి కూడా, ధాన్యం గింజకి కూడా మనం ఆరు గంటల నుంచి ఇరవై నాలుగు గంటల లోపులోనే మీకు డబ్బులు మీ ఖాతాల్లో జమ చేసినటువంటి రికార్డులు కూడా మీరు ఒకసారి చూడమని చెప్పి కోరుతా ఉన్నాను. దీనికి మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు నిరంతరం దాని మీద ప్రత్యేకంగా కృషి చేస్తా ఉన్నారు. ఎల్లప్పుడూ కూడా ఆయన ఉద్దేశం కూడా ఉంటే ఏదో రకంగా వినియోగదారుడికి కానీ రైతుకు కానీ న్యాయం చేయాలనేటువంటి ఆలోచన జరుగుతూ ఉంది. అందుకే మీ అందరికీ మనకి ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి. నిడదవోలు నియోజకవర్గానికి ఒక భిన్నమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. నిడదవోలు మండలం ఒక రకంగా ఉంటుంది, పెరవలి మండలం ఒక రకంగా ఉంటుంది, ఉండ్రాజవరం మండలం ఒక రకంగా ఉంటుంది. అయితే ఎక్కడ చూసినప్పటికీ కూడా ఇక్కడ సన్న చిన్నకారు రైతులు ఎక్కువ మంది ఉన్నారు, కౌలుదారులు ఎక్కువ మంది ఉన్నారు. వీళ్ళందరి యొక్క సంక్షేమం చూడాల్సిన బాధ్యత మా మీద ఉంది కనుక నూటికి నూరు శాతం ఆ బాధ్యత నుంచి మేము పారిపోము. తప్పనిసరిగా మీకు అండగా నిలబడతాం. ఎక్కడ ఇబ్బంది ఉన్నా దాన్ని అధిగమించి మీ మొహాల్లో సంతోషాన్ని చూడడానికే ప్రయత్నం చేస్తామనేటువంటి మాటని మరొకసారి తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీరు కూడా కొంత అర్థం చేసుకుని ఎక్కడైనా కొంత జాప్యం వచ్చినప్పటికీ కూడా, ఎక్కడైనా డబ్బులు పడ్డంలో కొంత జాప్యం ఉన్నప్పటికీ కూడా దాన్ని అర్థం చేసుకోండి. దాన్ని ఏదో రకంగా మళ్ళీ మీకు ఇచ్చేటువంటి ఏర్పాటు చేయడానికి నిరంతరం కృషి చేస్తామనేటువంటి మాటను తెలియజేస్తూ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ వారిని ప్రత్యేకంగా నేను కోరుతున్నాను. ఒక సమర్థుడైనటువంటి మంత్రి నేతృత్వంలో ఈ శాఖ నడుస్తూ ఉంది. మీరందరూ కూడా అదే విధంగా పనిచేయండి. సివిల్ సప్లై శాఖ అంటే అవినీతికి ఆలవాలంగా మారిపోయినటువంటి సందర్భాలను కూడా మనం చాలా సందర్భాల్లో చూసాం. ఇవాళ ఉందని నేను అంటలేదు, కానీ ఒకప్పుడు అవినీతికి ఆలవాలంగా మారిపోయింది సివిల్ సప్లై శాఖ. అందులో వారు సంచుల విషయంలో కానీ, ధాన్యం కొనుగోలు విషయంలో కానీ, అదేవిధంగా డబ్బులు ఖాతాల్లో జమ చేసే విషయంలో కానీ పౌర సరఫరాల శాఖ మీద ప్రజలకి ఏమాత్రం మంచి అభిప్రాయం లేనటువంటి పరిస్థితి ఒకప్పుడు మనం చూసాం. దయచేసి ఇక్కడ ఎవరు అధికారులు ఉన్నారో, ఇవాళ మీరు ఎఫ్ఏసీగా ఉండొచ్చు, రేపొద్దున పర్మనెంట్ గా మీరే ఉండొచ్చు, కొత్త వారు రావచ్చు, ఎవరు వచ్చినప్పటికీ కూడా పౌర సరఫరాల శాఖ వారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి రైతులకు అండగా నిలబడే విధంగా కార్యక్రమాలు చేస్తేనే మనం పూర్తిగా సాధించగలుగుతాం అనేటువంటి మాటని మరొక మారు తెలియజేస్తూ, సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారి సంక్షేమం కోసం పనిచేసేదే ఈ కూటమి ప్రభుత్వం అనేటువంటి మాటని మరొకసారి మీ అందరికీ మనవి చేసుకుంటూ, అందులో భాగంగా ఏనాడు కూడా నా విధుల నుంచి కానీ నేను చేసే కార్యక్రమాల నుంచి కానీ నేను ఎప్పుడు దూరంగా లేను. ఎక్కడైనా నేను పెరిగిన వాతావరణానికి భిన్నమైన వాతావరణం ఈ నియోజకవర్గంలో కనపడినప్పుడు అది నాకు పూర్తిగా తెలియకపోతే దాని మీద పూర్తి స్థాయిలో అవగాహన చేసుకుని ఒక సరైనటువంటి కార్యాచరణ ఏర్పరచుకునేటువంటి మనస్సు నాకుంది. తప్పనిసరిగా ఆ రకంగా చేస్తాను. ఈ నియోజకవర్గాన్ని సర్వతోముఖంగా అభివృద్ధి చేయడానికి ఇప్పటికే మొట్టమొదటిసారి పదకొండు కోట్లతోటి ఎన్ఆర్ఈజీఎస్ నిధులు తీసుకొచ్చాం. మళ్ళీ ఇరవై కోట్ల రూపాయలు సాధించుకొచ్చాం. ముప్పై ఒక్క కోట్ల రూపాయలతోటి ఈ సంవత్సర కాలంలోనే అద్భుతంగా మనం రోడ్లు వేయబోతున్నాం. గ్రామీణ సీసీ రోడ్లని, అదేవిధంగా ఆర్ఎండ్బి రోడ్లు వేస్తాం, అదేవిధంగా ఇతరత్ర నాబార్డు తీసుకొస్తున్న రోడ్లు వేయిస్తా ఉన్నాం. దాంతో పాటు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం.